నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం వీణవంక మండల కేంద్రంలోని ఇటీవలే ప్రారంభించిన రోడ్డు పనులను త్వరగా పూర్తి చేస్తామని, సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లకు సకాలంలో పూర్తి చేస్తామని mla padi kaushik reddy అన్నారు. సోమవారం వీణవంకలోని రోడ్ల పనులను అధికారులతో పరిశీలించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ, హుజూరాబాద్ నియోజకవర్గంలో ప్రజలు ఎవరూ అధైర్యపడవద్దని, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారమే ఒక్కొక్కటిగా అన్ని పనులు పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో R&B road అధికారులు, మిషన్ భగీరథ ఏఈలు, డిఈలు, Veenavanka MRO Tirumalarao, MPDO Srinivas, Veenavanka SI Vamsikrishna తదితరులు పాల్గొన్నారు.
మిషన్ భగీరథ డీలు, ఎలక్ట్రిక్ కరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన డీలు, ఏఈలతో పాటు ఇవాళ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోడ్ని కంప్లీట్ చేయబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, వీలైనంత వరకు బస్ స్టాండ్ నుంచి బస్ స్టాండ్ అవతల వరకన్నా కంప్లీట్ చేయాలనేది ఒక నిర్ణయానికి వచ్చినాం. ఆ బ్యాంక్ వరకన్నా ముందరికి లైన్ తీసుకొని ఫస్ట్ అయితే ఇమీడియట్ గా కంప్లీట్ చేద్దామనేది నిర్ణయానికి రావడం జరిగింది. ఇవాళ అందరం కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం కూడా జరిగింది. ఇలా చిన్న చిన్న సమస్యలు, ఇవాళ చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే, ఈ మట్టి లాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటే గౌరవ ఎంఆర్ఓ గారు దాన్ని ఒక నిర్ణయం తీసుకొని ఇవాళ రేపు అక్కడ ఆర్ఏ గారిని పెట్టి తీసి ఎస్ఆర్ఎస్పీ వాళ్ళకి లెటర్ కూడా పెట్టి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇలా పూర్తి అన్ని కూడా మేము ఇన్స్పెక్షన్ చేసి ఖచ్చితంగా చేస్తా ఉన్నాం. ఎందుకంటే వీణవంక మండలంలో ఉన్న చాలా మంది ప్రజలందరూ కూడా నాకు ఫోన్ చేసి, అన్న రోడ్ అయితే లేదు, జాతర వస్తుంది, ఇబ్బంది అవుతుంది, పెద్ద ఎత్తున వస్తారు కదా అంటే దాన్ని చాలా సీరియస్ గా స్పీడ్ గా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా దీంతో పాటు వీణవంక మండలం ఒకటే కాదు, ఇలా హుజురాబాద్, జమ్మికుంట, కమలాపూర్, ఇల్లంతకుంటతో అన్ని కూడా మీద రివ్యూ మీటింగ్ కూడా మొన్న పెట్టుకోవడం జరిగింది. అన్ని కూడా అద్భుతంగా అరేంజ్మెంట్స్ కూడా జరుగుతున్నాయి. అద్భుతం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.